శ్రీరామనవమి రోజున ఏ విధంగా దీపారాధన చేయాలో ఈ వీడియోలో చూద్దాం. శ్రీరామనవమి హిందువులకు ఒక ముఖ్యమైన పండుగ. ముఖ్యంగా హిందువులు జరుపుకునేటువంటి అత్యంత ముఖ్యమైన పండుగలలో శ్రీరామనవమి పర్వదినం కూడా ఒకటి. శ్రీరాముడు చైత్రమాస శుద్ధ నవమి నాడు జన్మించినాడు. అలాగే ఆ మహనీయుని జన్మదినంను ప్రజలు ఒక పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరాల అరణ్యవాసం ముగించుకొని రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా అమ్మవారి సమేతంగా అయోధ్యలో అడుగుడినటువంటి శుభ సంఘటన కూడా చైత్రమాసంలోని శుద్ధ నవమి రోజే జరిగింది అని పెద్దలు చెప్తారు. అలాగే ఈ చైత్రశుద్ధ నవమి నాడే సీతారామ కళ్యాణం జరిగింది. ముఖ్యంగా సీతారాముల కళ్యాణం జరిగినటువంటి ఈ రోజును శ్రీరామనవమిగా జరుపుకుంటారు. శ్రీరామ నవమి రోజున మనము దీపారాధన చేసేటప్పుడు అందులో కొబ్బరి నూనెను ఉపయోగించాలి. ఇంకా కొబ్బరి నూనెను ఉపయోగించుతూ కంచు దీపంతో దీపారాధన చేయడం చాలా మంచిదే. అలాగే ఈ రోజున చేసేటువంటి నిత్య పూజలో దీపారాధనతో పాటుగా ఈరోజు సాయంత్రం వేళలలో కూడా ఇంటి ముఖద్వారం ముందు దీపారాధన చేయడం మంచిది. ముఖ్యంగా 2 వత్తులతో కలిపి ఒక దీపంగా చేసి 2 దీపాలను అంటే 4 వత్తులను 2 దీపాలుగా చేసి వెలిగించాలి. ఈ విధంగా ఇంటి ముఖద్వారానికి రెండు వైపులా కూడా దీపారాధన చేయాలి. ఈ విధంగా చేస్తే అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. అయితే ఈ దీపారాధన సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో అంటే 6 గంటల సమయంలో చేయడం మంచిది. ఈ విధంగా ఇంటి ముఖద్వారానికి రెండు వైపులా దీపారాధన చేయాలి. అయితే దీపం కింద మరొక ప్రమిదను కానీ లేదా ఆకును కానీ అంటే తమలపాకును కానీ పెట్టి దీపారాధన చేయాలి. ఈ విధంగా చేసిన వారి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కొలువై ఉంటాయి. అనుకున్నటువంటి కార్యాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. ఆర్థికపరమైన సమస్యలు తీరిపోతాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.